ట్రంప్ తీరు భారత్ బేజారు. america మాటల్లో నిజమెంత? చిన్నపిల్లలు మారం చేస్తుంటే అదిగో బూచి అంటూ భయపెడుతుంటాం. అలాగే అన్నం తినకపోయినా నిద్రపోకపోయినా ఇలాగే తల్లిదండ్రులు పెద్దవాళ్ళు భయపెడుతుంటారు. కానీ ఇప్పుడు ట్రంప్ పరిస్థితి అలాగే తయారైంది. పెద్ద బూచోడ్లా తయారయ్యాడు. ఎవరైనా మాట్లాడితే చాలు, ఇదిగో మీపై యాభై శాతం సుంకం, ఇదిగో వాడిపై ముప్పై శాతం అంటూ రెచ్చిపోతున్నాడు. అలా భారత్ మీద ఇరవై ఐదు శాతం వేసేశాడు, ఇంకా వేసేస్తా అంటున్నాడు. ఈలోపు ఒక ట్విస్ట్ ఏమిటంటే అతని ఫ్రెండ్ బ్రెజిల్లో ఉన్నాడు. అతను మాజీ అధ్యక్షుడు కూడా. గత ఎన్నికల్లో ఓటమి తరువాత జరిగిన అల్లర్లకు అతనిదే బాధ్యత అంటూ గృహ నిర్బంధ శిక్ష వేశారు. దీంతో ట్రంప్ గారికి కోపం వచ్చింది. నా ఫ్రెండ్కే శిక్ష వేస్తారా అంటూ వేసేయండి యాభై శాతం సుంకం అంటూ ఆర్డర్ వేసేశాడు. ఇది గోల. ఈయన తీరు ఇలా ఉండగా రష్యా నుంచి india కొనుగోలు చేస్తున్న ముడి చమురుపై ట్రంప్ గగ్గోలు పెడుతున్నారు. మరిందులో నిజ నిజాలేమిటి? Khyathi Connects ప్రత్యేక కథనం మీకోసం. కరవమంటే కప్పకు కోపం, విడవమంటే పాముకు కోపం అన్న సామెతలా భారత్ పరిస్థితి మారింది. america తో స్నేహం వదులుకుంటే డాలర్ రేట్ తలకిందులవుతోంది. దీంతో ఆర్థిక వ్యవస్థ కుప్పకూలదు కానీ అటు ఇటు అవుతోంది. అలాగని ఎప్పటి నుంచో పాత స్నేహితుడు, కష్టకాలంలో ఆదుకునే ఆత్మీయ మిత్రుడు భారత్ అంటే అమితమైన ప్రేమ చూపించే రష్యా మైత్రి బంధాన్ని వదులుకోలేదు. నిజానికి తాజాగా జరిగిన పాకిస్తాన్ పై యుద్ధంలో india కి సపోర్టుగా మేమున్నామని రష్యా బహిరంగంగా ప్రకటించింది. ఇలాంటి పరిస్థితుల్లో రష్యా నుంచి కొనుగోలు చేసే చమురును ఆపాలని america హుంకరిస్తోంది. అది సాధ్యం కాని పని అని india చెబుతోంది. మొత్తానికి ప్రపంచంలో రెండు ప్రధాన దేశాలైన america, రష్యా మధ్య india నలిగిపోతోంది. ఒక్క భారత్ మాత్రమే కాదు, america అధ్యక్ష పీఠంపై ఎక్కిందే మొదలు అందరితో ట్రంప్ సున్నం పెట్టుకుంటున్నాడు. అన్ని దేశాలతో ఘర్షణ పడుతున్నాడు. ట్రేడ్ వార్ కి తెరతీసి పలు దేశాలపై సుంకాలు విధించాడు. ముఖ్యంగా భారత్ పై భారీగా వడ్డిస్తున్నాడు. మాట్లాడితే చాలు పెద్దన్న పెత్తనం చేస్తున్నాడు. రష్యా, చైనాలను ఏం చేయలేక భారత్ పై మండిపడుతున్నాడు. రష్యా నుంచి భారీ ఎత్తున భారత్ చమురు కొనుగోలు చేస్తుందని, అందుకే ఉక్రెయిన్ పై యుద్ధం ఆగడం లేదని, తన శాంతి ప్రయత్నాలన్నీ వృధా అయిపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అలాగే తీవ్రంగా మండిపడుతున్నారు. రష్యా నుంచి చమురు కొనుగోలు విషయంలో భారత్ పై ఆల్రెడీ ఇరవై ఐదు శాతం సుంకం పెంచిన ట్రంప్ మళ్లీ పెంచుతానని హెచ్చరిస్తున్నారు. అంతేకాదు, వంద శాతం వరకు పెంచేస్తా అన్నాడు. మళ్ళీ తూచ్ నేనలా అనలేదన్నాడు. మా వాళ్ళు పరిశీలిస్తున్నారు, ఎంతవరకు ఇంకా విధించవచ్చునో అని చూస్తున్నారు, అతి త్వరలోనే లెక్కలన్నీ తేల్చుతామని అన్నారు. దీంతో ఏం చేయలేక భారత్ తల పట్టుకుంది. అయితే భారత్ మాత్రం ఆచితూచి అడుగులు వేస్తోంది. ఆల్రెడీ ప్రధాని మోదీ ఏమన్నారంటే, భారత్ స్వయం శక్తి దేశంగా ఎదగాలని, ఎవరి మీద ఆధారపడి ఉండకూడదని పేర్కొన్నారు. ఆ దిశగా ప్రయత్నాలు జరుగుతున్నాయని తెలిపారు. ఎవరు కూడా భారత్ మీద ఒత్తిడి తీసుకురాలేరని, దేశ అంతర్గత వ్యవహారాల్లో తలదూర్చడం అంటే దేశ సార్వభౌమ అధికారాన్ని ప్రశ్నించడమేనని, ఇది సరికాదని తెలిపారు. మన దేశం మన వాణిజ్యం, ఎక్కడ తక్కువగా దొరికితే అక్కడి నుంచే కొనుగోలు చేసుకుంటాం. ఇది వ్యాపార సూత్రం. అంతర్జాతీయ నిబంధనలకు అనుగుణంగానే చమురు కొనుగోలు చేస్తున్నామని భారత్ విదేశాంగ శాఖ మంత్రి ఎస్ జైశంకర్ అన్నారు. అంతేకాదు, ముడి చమురు కొనుగోళ్లని ఆయిల్ సంస్థలు చూసుకుంటాయి, అందులో భారత్ ప్రభుత్వానికి ఎటువంటి సంబంధం లేదని అన్నారు. అంతర్జాతీయ విపణిలో ఏ దేశంతోనైనా వారికి కొనుగోలు చేసే అవకాశం ఉందని నిపుణులు అంటున్నారు. ఇవన్నీ తెలుసుకోకుండా ట్రంప్ అనవసర ఒత్తిడి పెడుతున్నారు. తను కూడా తీవ్ర ఒత్తిడికి గురవుతున్నారని చెబుతున్నారు. ఈ పరిస్థితుల్లో ట్రంప్ ఏమంటున్నారంటే, రష్యా వార్ వల్ల ఉక్రెయిన్లో ఎంతమంది చనిపోతున్నా భారత్ పట్టించుకోవడం లేదని ట్రూత్ వేదికగా ఆరోపించారు. రష్యా యుద్ధం ఆపాలంటే భారత్ చమురు కొనడం ఆపాలని, ఇదొక్కటే పరిష్కార మార్గమని అన్నారు. ఒకవేళ అలా చేయాలన్నా భారత్ కి గల్ఫ్ దేశాల నుంచి చమురు అంతే తక్కువ ధరకి రావాలి. కానీ అది సాధ్యం కాదు. ఎందుకంటే వాటికి యూరోపియన్ దేశాలే కారణం. చమురు అధికంగా కొనుగోలు చేసే అరబిక్ కంట్రీస్ నుంచే వారు అధికంగా కొనుగోలు చేస్తారు. దాదాపు అంతా వారికే వెళ్ళిపోతుంది. అప్పుడు భారత్ కొనాలంటే అధిక ధర పెట్టి కొనాలి. అలా చేస్తే భారతీయులపై ప్రభావం చూపిస్తోంది. ఇప్పటికే లీటర్ పెట్రోల్ ధర నూట పది రూపాయలు ఉంది. దీనికే ప్రజలు గిలగిల్లాడుతున్నారు. ట్రంప్ దొరగారు చెప్పినట్లు రష్యా నుంచి చమురు కొనుగోలు ఆపేస్తే అది ప్రజలపై తీవ్ర ప్రభావం పడుతుంది. అంతేకాదు, అప్పుడు లీటర్ పెట్రోల్ ధర నూట యాభై రూపాయలైనా అవుతుంది. అప్పుడెవరు మనపై జాలి చూపిస్తారని నిపుణులు అంటున్నారు. ట్రంప్ ఏమైనా ఉదారంగా సాయం చేస్తాడా అని ప్రశ్నిస్తున్నారు. ఆ పిచ్చోడు అలాగే అంటాడు. ఇంకో మూడేళ్లు కళ్ళు మూసుకుంటే అతనే పదవిలోంచి దిగిపోతాడు. అంతవరకు అలాగే అలాగే అంటూ కాలక్షేపం చేయడమేనని సీనియర్లు వ్యాఖ్యానిస్తున్నారు. ట్రంప్ మెహర్బానీ కోసం పోతే ఉన్నది ఉంచుకున్నది కూడా పోతుందని అంటారు. అప్పుడు రష్యా కూడా దూరం అయిపోతుందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఒకసారి భారత్ తల ఒగ్గితే ట్రంప్ ఇంకా డ్రామాలు ఆడతాడు. ఈసారి ఇలా అన్నాడు, తర్వాత ఇంకొకటి అంటాడు. భారత్ ని వేధిస్తూనే ఉంటాడని చెబుతున్నారు. అలా చేసి చేసి పాకిస్తాన్ కి సపోర్ట్ చేసి భారత్ ని వీక్ చేస్తాడని చెబుతున్నారు. భారత్ ఆర్థిక వ్యవస్థగా ఎదిగిపోవడం ట్రంప్ కి ఇష్టం లేదని అంటున్నారు. ఆల్రెడీ చైనా అగ్రరాజ్యాలైన america, రష్యాలకు ధీటుగా పోటీ పడుతోంది. ఇప్పుడు భారత్ కూడా ఎదిగిపోతే ఆసియా దేశాల్లో చైనా భారత్ ని తట్టుకోవడం యూరోపియన్ దేశాలకు కష్టమైపోతుంది. పెద్దన్న పెత్తనం ఆగిపోతుంది. అందుకనే భారత్ ని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారని విదేశాంగ నిపుణులు పేర్కొంటున్నారు. ప్రపంచ వ్యాప్తంగా క్రూడ్ ఆయిల్ ధరలు స్థిరంగా ఉండాలంటే అంతర్జాతీయ నిబంధనలు కొన్ని పాటించాలి. అందుకే ఒకే చోట చమురు కొనుగోలు చేసి లేనిపోని కాంపిటీషన్ క్రియేట్ చేయడం కన్నా తక్కువ ధరకే అందించే రష్యా దగ్గర కొనుగోలు చేయడం మంచిదని వ్యాపార నిపుణులు అంటున్నారు. అలాగే రష్యా కూడా తక్కువ ధరకే ఇస్తామని ముందుకు వచ్చింది. ఈ నేపథ్యంలో రష్యా నుంచి దిగుమతులు ప్రారంభమయ్యాయి. వాస్తవానికి రష్యా నుండి చమురు దిగుమతిలో చైనా తర్వాత భారతదేశం రెండో అతిపెద్ద దేశంగా ఉంది. యుద్ధానికి ముందు రష్యా నుండి భారత్ కొనుగోలు చేసే ముడి చమురు దిగుమతి ఒక శాతం కంటే తక్కువగా ఉండేది. కానీ ఇప్పుడు ఇది మూడు వంతుల కన్నా ఎక్కువగా ఉంది. అంతర్జాతీయ సంస్థల నివేదికల ప్రకారం రోజుకు దాదాపు రెండు మిలియన్ బ్యారెళ్ల ముడి చమురును భారత్ దిగుమతి చేసుకుంటుందని అంటున్నారు. నిజానికి రష్యా ఉక్రెయిన్ మధ్య యుద్ధం ఇన్నేళ్లు నడవడానికి ప్రధాన కారణం యుక్రెయిన్ కి కొన్ని దేశాలు అండగా ఉండటమే. వాటిలో యూరోపియన్ దేశాలు కూడా ఉన్నాయి. ప్రస్తుతం ట్రంప్ అధ్యక్షుడయ్యాక ఆ సాయం మరింత ఎక్కువైంది. ఈ పరిస్థితుల్లో ముఖ్యంగా పశ్చిమ దేశాలు రష్యాపై ఆంక్షలు విధించాయి. దీంతో రష్యా ఏం చేసిందంటే అంతర్జాతీయ మార్కెట్ ధరల కంటే తక్కువ ధరకు చమురును విక్రయించడం ప్రారంభించింది. ఇలా చైనా, భారత్ పోటీ పడి మరీ కొనుగోలు చేస్తున్నాయి. మిగులు నిల్వలు కూడా చేసుకుంటున్నాయని అంటున్నారు. ఎందుకంటే ఒకవేళ యుద్ధం ఆగిపోతే రష్యా మళ్ళీ ఈ ధరకు చమురు అమ్మకపోవచ్చని అంటున్నారు. అందుకనే సాధ్యమైనంత వరకు దిగుబడులు పెంచారని అంటున్నారు. ఒక్క భారత్ మాత్రమే కాదు, ఇది అనేక దేశాలకు లాభదాయకంగా మారింది. అయితే అత్యధికంగా భారత్ కొనుగోలు చేయడం పట్ల కొన్ని పశ్చిమ దేశాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. ఇదే ఇప్పుడు ట్రంప్ కూడా చేస్తున్నాడు. చైనా రష్యాలను ఏం చేయలేక భారత్ పై ఒత్తిడి పెంచుతున్నారు. మొదట్లో ట్రంప్ చైనాతో పెట్టుకున్నాడు, తర్వాత తనే దిగొచ్చాడు. ఎందుకంటే చైనా నుంచి దిగుమతులు ఆగిపోతే అమెరికాలో రైతులపై ఎఫెక్ట్ పడుతోంది. వారే ట్రంప్ ని ఓట్లేసి గెలిపించారు కాబట్టి చైనా జోలికి వెళ్లడం మానేశాడు. ఇప్పుడు ట్రంప్ కు లోకోగా భారత్ కనిపిస్తుంది. అయితే మన వాళ్ళు కూడా అధికంగా మాట్లాడటం లేదు. వాళ్ళు సుంకాలు విధిస్తే ఏర్పడే కష్ట నష్టాలు, వాటి నుంచి బయటపడే మార్గాలు అన్వేషిస్తున్నారు. ఇప్పుడు మళ్ళీ ఇరవై ఐదు శాతానికి అదనంగా మళ్ళీ పెంచుతానని బాంబు పేల్చాడు. దీంతో అందరూ ట్రంప్ కి రెండు చేతులు ఎత్తి నీకు నమస్కారం రా బాబు అంటున్నారు. ఎక్కువ కాలం అతడు అధ్యక్ష స్థానంలో ఉండడని నెటిజన్లు జోస్యం చెబుతున్నారు. అప్పుడే రిపబ్లికన్ పార్టీకి చెందిన india సంతతికి చెందిన నిక్కీ హేలీ అన్నారు. భారత్ లాంటి బలమైన మిత్రదేశాన్ని దూరం చేసుకోవద్దని హితవు పలికారు. రష్యా నుండి భారత్ చమురు కొనుగోలు చేయకూడదు, మరి చైనా కొనుగోలు చేయొచ్చా అని ప్రశ్నించారు. ఆ దేశానికి అనుమతిచ్చి భారత్ ను టార్గెట్ చేయడం సరికాదని వ్యాఖ్యానించారు. దక్షిణ కరోలినా మాజీ గవర్నర్ అయిన నిక్కీ హేలీ ట్రంప్ మొదటిసారి అధికారంలో ఉన్నప్పుడు ఐక్యరాజ్య సమితిలో america రాయబారిగా ఉన్నారు. తాజాగా జరిగిన రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో america అధ్యక్ష అభ్యర్థి రేసులో పోటీ పడ్డారు. అయితే పార్టీ కోరిక మేరకు తప్పుకొని ట్రంప్ కి మద్దతు తెలిపారు. దీంతో సొంత పార్టీలోనే ట్రంప్ కి వ్యతిరేకత మొదలైందని అంటున్నారు. ట్రంప్ ని ఇలాగే వదిలేస్తే రిపబ్లికన్ పార్టీకి పెద్ద నష్టమని కమెంట్లు చేస్తున్నారు. అంతేకాదు, భవిష్యత్తులో ఆ పార్టీని ఇంటికి పంపడం ఖాయమని చెబుతున్నారు. ఇక ట్రంప్ ఆరోపిస్తున్నట్లుగా భారత్ ఎంత చమురు కొనుగోలు చేస్తుందని ఆరా తీస్తే, వస్తువుల రంగంలో యూరోపియన్ యూనియన్ రెండు వేల ఇరవై నాలుగులో రష్యాతో అరవై ఏడు పాయింట్ ఐదు బిలియన్ యూరోలు అంటే సుమారు ఆరు పాయింట్ ఎనభై నాలుగు లక్షల కోట్ల రూపాయల విలువైన ద్వైపాక్షిక వాణిజ్యం చేశాయి. దీనికి అదనంగా సేవల రంగంలో రెండు వేల ఇరవై మూడులో పదిహేడు పాయింట్ రెండు బిలియన్ యూరోలు అంటే సుమారు ఒకటి పాయింట్ ఏడు లక్షల కోట్ల రూపాయలు వ్యాపారం జరిగినట్లు అంచనా వేస్తున్నారు. ఇప్పుడు గత ఏడాది అంతకు ముందు ఏడాది కలిపి రష్యాతో భారత్ చేసిన మొత్తం వాణిజ్యం అంతకంటే ఎక్కువని అంటున్నారు. అంటే యూరోపియన్ దేశాలు ఏవైతే దాదాపు పది లక్షల కోట్ల వ్యాపారం చేశాయో భారత్ ఈ మధ్య కాలంలో అంతే చేసిందని అంటున్నారు. అందుకే ట్రంప్ మండిపడిపోతున్నాడని నెట్టింట కమెంట్లు వినిపిస్తున్నాయి. నిజానికి రెండు వేల ఇరవై నాలుగులో యూరోపియన్ ఎల్ఎన్జి దిగుమతులు రికార్డు స్థాయిలో పదహారు పాయింట్ ఐదు మిలియన్ టన్నులకు చేరుకున్నాయి. ఇది రెండు వేల ఇరవై రెండులో పదిహేను పాయింట్ ఇరవై ఒక్క మిలియన్ టన్నుల రికార్డు స్థాయి దిగుమతుల కంటే ఎక్కువగా ఉంది. యూరోప్ రష్యా వాణిజ్యంలో కేవలం ఇంధనం మాత్రమే కాదు, ఎరువులు, మైనింగ్ ఉత్పత్తులు, రసాయనాలు, ఇనుము, ఉక్కు యంత్రాలు, రవాణా పరికరాలు కూడా ఆ జాబితాలో ఉన్నాయి. ఇక america విషయానికొస్తే ఆ దేశం అణు పరిశ్రమ కోసం యురేనియం హెక్సాఫ్లోరైడ్, తన ఈవీ పరిశ్రమ కోసం పల్లాడియం, ఎరువులు, రసాయనాలను రష్యా నుంచి దిగుమతి చేస్తున్నారు. ఇప్పుడు అందరూ అనే మాట ఏంటంటే అందరూ వాణిజ్యం చేస్తున్నారు, మీ యూరోపియన్ దేశాలు కూడా రష్యాతో వాణిజ్యం చేస్తున్నాయి, చైనా, america కూడా వాణిజ్యం చేస్తున్నాయి. ఒక భారత్ చేయడం పైనే మీకు అక్కసు ఎందుకని మన వాళ్ళు అంటున్నారు. అంతేకాదు, భారత్ను లక్ష్యంగా చేసుకోవడం అకారణం, అసమంజసమని పరోక్షంగా చెబుతున్నారు. అన్ని ప్రధాన ఆర్థిక వ్యవస్థల మాదిరిగానే భారతదేశం తన జాతీయ ప్రయోజనాలను, ఆర్థిక భద్రతను కాపాడటానికి అవసరమైన అన్ని చర్యలను తీసుకుంటుందని భారత అధికారులు పేర్కొంటున్నారు. రష్యాతో భారత చమురు వాణిజ్యంపై ట్రంప్ చేసిన వ్యాఖ్యలు అనేక కారణాల వల్ల తప్పుదోవ పట్టించేవిగా ఉన్నాయని భారత మాజీ వాణిజ్య అధికారి, ఢిల్లీకి చెందిన think tank Global Trade Research Initiative అధినేత అజయ్ శ్రీవాస్తవ అన్నారు. అమెరికన్, యూరోపియన్ దేశాలు చమురు సరఫరాలకు అంతరాయం కలిగించడం వల్లే భారత్ రష్యా వైపు వెళ్ళిందని తెలిపారు. ప్రపంచ మార్కెట్లో చమురు కొనుగోళ్లు నియంత్రించేందుకే భారతదేశం కొనుగోళ్లు పెంచిందని శ్రీవాస్తవ చెప్పారు. ధర, సరఫరా భద్రత, ఎగుమతి నిబంధనలు వంటి అంశాల ఆధారంగా ముడి చమురును ఎక్కడ కొనుగోలు చేయాలో భారత చమురు శుద్ధి కర్మాగారాలు నిర్ణయిస్తాయని ఆయన చెప్పారు. ఇవి స్వతంత్రంగా పనిచేస్తాయి. రష్యా లేదా ఇతర దేశాల నుండి కొనుగోలు చేయడానికి ప్రభుత్వ అనుమతి అవసరం లేదని పేర్కొన్నారు. మొత్తానికి భారత్, రష్యా, america మధ్య రగులుతున్న చమురు కాక ఎటువంటి పరిణామాలకు దారి తీస్తుందోననే ఆందోళనలు సర్వత్రా వ్యక్తమవుతున్నాయి. ఒకవేళ ట్రంప్ గాని తోకజాడిస్తే రష్యా, చైనా, భారత్ ఇంకా బ్రిక్ దేశాలన్నీ కలిసి డాలర్ కి ప్రత్యామ్నాయం తక్షణమే తీసుకువస్తారని అంటున్నారు. అదే జరిగితే america దేశానికి పనిచేసిన చెత్త అధ్యక్షుడిగా ట్రంప్ చరిత్రలో నిలిచిపోతాడని నెటిజన్లు పేర్కొంటున్నారు. ఇప్పటికే అప్పుల పాలైన america కు డాలర్ విలువ పడిపోతే ఆ దేశ ఆర్థిక వ్యవస్థ కుప్పకూలిపోతుందని వ్యాఖ్యానిస్తున్నారు. మరి దీని మీద మీ అభిప్రాయం కూడా తెలియచేయండి. Stay connected to Khyathi Connects.